ఓ అన్నా రా, ఇటు రావే బాబు. చూడండి ఫ్రెండ్స్, మా కోతులాగా వంతెన మాకు మెయిన్ దారి ఇదే. ప్రభుత్వం త్వరగా స్పందించాలి ప్లీజ్. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం సీతారాంపురం గ్రామంలో రైతులు పొలానికి వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి కోతులాగు అనే వాగు మీద ఉన్న కాల్వర్ట్ ఏదైతే ఉందో అది మొన్న కురిసిన భారీ వరదల కారణంగా కొట్టుకుపోవడం జరిగింది. రైతులు తమ పంట పొలాల్లోకి వెళ్ళాలంటే ఉన్నటువంటి ఏకైక మార్గం ఇదే కావటం, రైతులు తమ వ్యవసాయ కార్యకలాపాలు సాగించడానికి అంతరాయం కలగడంతో రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ కాల్వర్ట్ నిర్మించాలని రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. నమస్తే అండి, గడ్డిమోపు ఎక్కడి నుంచి మోసుకొస్తున్నారు?
ఏముందండి, మొన్న వరదకి వాగు కొట్టుకుపోయింది. చాలా దూరం నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం.
అవునా?
ఒక కిలోమీటర్ నుంచి మోసుకొస్తున్నాను, లేదు, నేను చాలా ఇబ్బంది పడుతున్నాను.
అయ్యో.
పొలంలోకి రావాలన్నా, పొలం కట్టలు ముందు కట్టలు వేసుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నాం. మా బాధని ఎవరు తెలుసుకుంటలేదు.
సరే సరే, ఓకే, నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాంలే.